Welcome to Bird Media. నేను వైష్ణవి. రాహుల్ గాంధీ ఎన్నికల సంఘాన్ని హైడ్రోజన్ బాంబు వేస్తా అని బెదిరిస్తూ వచ్చారు. అయితే గతంలో ఆయన అణుబాంబు పేలకుండా పెద్ద ఎఫెక్ట్ లేకపోవడంతో ఈ బెదిరింపులకి కూడా అంత ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వటం కుదరట్లేదు. అయినా కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో హైడ్రోజన్ బాంబు విషయంలో భారీ ఎలివేషన్లే ఇస్తుంది. మరి ఈ హైడ్రోజన్ బాంబుతో మొత్తం ఎన్నికల సంఘం విశ్వసనీయత కుప్పకూలుతుందని ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఎప్పుడీ బాంబు పేలుతుంది, ఎందుకు పేలుతుందో తెలీదు. కానీ గతంలో చెప్పినట్లే ఓటర్ల జాబితాలోని లోపాలను మళ్లీ చూపిస్తే గనక ప్రజలు ఆశ్చర్యపోవటం అసాధారణమైతే కాదు. అయితే ఓట్ల చోరీ ఒకవేళ నిజమైతే రాజకీయ చర్చల కన్నా దాన్ని నిరూపించటమే ఇక్కడ మరింత ముఖ్యమైన పని. ఓట్ల చోరీ అంటే కొంతమంది ఓట్లను తీసేయటం, మరికొంతమందికి దొంగ ఓట్లు కలిపి తమకే ఓట్లు వేయించుకోవటం, ఇదొక ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. ఇలాంటిదైతే ఖచ్చితంగా నిరూపించి తీరాల్సిందే. కానీ ఓట్ల జాబితాలో ఉండే లోపాలు మాత్రమే దీన్ని నిరూపించగలవు, వాటి ఛాన్స్ ఉంది. అయితే బెంగళూరు వంటి పెద్ద నగరాల్లో కూడా ఓటర్లు లేనట్లుగా ఉన్న ఒకే ఇంట్లో వంద ఓట్లు ఉన్నట్లు ఆరోపించడం పెద్ద విషయమేం కాదు. చిన్న పట్టణాల్లో, గ్రామాల్లో ఇలాంటి లోపాలు ఎప్పుడూ సహజమే. ఇవి సరిచేయటమే పార్టీలకు ఓటర్ల జాబితాలు అందించడంలోని ముఖ్య ఉద్దేశం. అభ్యంతరాలు వ్యక్తం చేసే అవకాశాన్ని ఇస్తారు. అయితే నిరూపించుకోవడం నిరూపించుకోకుండా లేకుండా రాజకీయ ప్రయోజనాలు చేద్దామనటం మాత్రం ప్రయోజనప్రదం కాదు. నిజమైతే ప్రభావం తగ్గిపోతుంది కూడా. మరి ఇలాంటి సందర్భంలో బీహార్లో తొలగించిన అరవై ఐదు లక్షల ఓట్లపై కూడా మనం ఆలోచించాలి. బీహార్ ప్రభుత్వం చేపట్టిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ తీవ్రతపై ఆందోళనలు వచ్చాయి. అయితే సుప్రీంకోర్టు ఆ ఓట్ల జాబితాను కారణాలతో సహా బయట పెట్టండి అని ఆదేశించింది. అయితే ఎన్నికల సంఘం ఆ ఆదేశాన్ని పూర్తిగా అనుసరించాలి కదా. ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల ఓట్లలో ఎన్ని ఓట్లు చోరీ జరిగాయి, ఎన్ని అర్హులైన ఓటర్లు తొలగించబడ్డారు, ఎన్ని ఫేక్ ఓట్లు దానికి జత చేయబడ్డాయి అన్న విషయాలు ఇప్పటి వరకు బయట పెట్టలేదు. అసలు దీంతో సంబంధిత లోపాల గురించి సమాచారం ఇవ్వటం కూడా లేకపోవడంపై ఆరోపణలకు ఒక కారణం. అయితే ఈ విషయం ఇంకా పూర్తి పారదర్శకతతో రాకపోవటం అసందడిని కలిగిస్తోంది. ఇక్కడ ఎన్నికల ప్రక్రియపై విమర్శలు ఉండొచ్చు, నిర్ణయాల తీరును ప్రశ్నించొచ్చు. కానీ మొత్తం ఎన్నికల సంఘం విశ్వసనీయతను తేల్చి చెప్పటం రాజకీయంగా పెద్ద తప్పిదం. అణుబాంబులు, హైడ్రోజన్ బాంబులు పేల్చి అర్ధసత్యాలను మాయ చేస్తూ ప్రచారం చేయటం ఇక్కడ రాజకీయ వ్యూహంగా చాలా దారుణమైంది. ఇది ఎన్నికల సంఘ పనితీరును మాత్రమే కాదు, మొత్తం ఎన్నికల వ్యవస్థపై ప్రజల్లో అనుమానాలు పెంచుతుంది. ప్రస్తుతం బీహార్ రాజకీయ పరిస్థితులు దారి తప్పుతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. గెలవాల్సిన చోటే అవసరం లేని విషయాలను తీసుకొని రాజకీయాలు చేస్తున్నారు. బీజేపీ కూటమి ప్రభావాన్ని తగ్గించటమే లక్ష్యం కావటం స్పష్టమైంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో హైడ్రోజన్ బాంబు పేలుతుందన్న సంచలనం ఇంకేమవుతుందో చూడాలి అంటున్నారు. దీన్ని ఒప్పుకుంటే గెలుపు పోవటం ఖాయమే. రాజకీయాల్లో నిజమైన మార్పు కావాలంటే ఓట్ల సమస్యల్ని నిర్మూలించడం ముఖ్యం, పారదర్శకత పెంచడం కూడా ముఖ్యమే. అయితే సమగ్ర విశ్వసనీయతను నెలకొల్పటం ముఖ్యం అని కూడా తెలుసుకోవాలి. లేకుంటే రాజకీయాలు సంభ్రమంతో సాగిపోతూ ప్రజల నమ్మకాన్ని కోల్పోతాయి. ఇప్పటికీ ఈ వ్యవహారంపై రాజకీయాలు ఎక్కువగా జరుగుతున్నప్పటికీ సమగ్ర అవగాహనతో వాస్తవాంశాలపైన దృష్టి పెట్టడం మంచిది.
హైడ్రోజన్ బాంబు పేలటం కంటే నిజాలను ఎదుర్కొని సమస్యలను పరిష్కరించడం రాజకీయాల్లో నిజమైన విజయం. ఇప్పటికే బీహార్లో రాజకీయంగా దారి తప్పారు అన్న అభిప్రాయం వినిపిస్తోంది. గెలవాల్సిన చోట అవసరం లేని విషయాలపై రాజకీయం చేస్తూ బీజేపీ కూటమి నెత్తిన పాలు పోస్తున్నారు కాంగ్రెస్ అంటున్నారు. మరి హైడ్రోజన్ బాంబు తర్వాత ఏమవుతుందో మాత్రం చూడాల్సిందే. మరి మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.